ఇవాళ బోధన్ పోలీసులు ఒక షటర్ లిఫ్టింగ్ గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది విషయానికి వస్తే ఇరవై ఒకటో తారీఖున బోధన్లో ఒక గ్యాంగ్ షటర్ లిఫ్టింగ్ ప్రభుత్వ ఆసుపత్రి ఎదురుగా ఉన్న బంగారు దుకాణాల్లో రెండు బకా బంగారు దుకాణాల్లో షటర్ లిఫ్ట్ చేసి దొంగతనం చేయడం జరిగింది అయితే వీళ్ళ ఇవాళ ఒక ఆచన్పల్లి ఏరియాలో ఇవాళ ఆచనపల్లి బైపాస్ రోడ్లో పెట్రోలింగ్ చేస్తుంటే ఒక వెహికల్ అనుమానాస్పదంగా ఎంహెచ్ ట్వంటీ సిక్స్ సి సిసి ఎయిట్ సిక్స్ ఎయిట్ నైన్ జీరో సిక్స్ అనే వెహికల్లో కొంచెం లిక్కర్ కన్జ్యూమ్ చేసి అనుమానాస్పదంగా నలుగురు వెళ్తుంటే వాళ్ళని పట్టుకుని క్వశ్చన్ చేస్తే వాళ్ళు చైన్ స్నాచింగ్ గ్యాంగ్లో భాగంగా భాగస్థులు అని చెప్పారు పట్టుకున్న అక్యూజ్ల పేరు లక్ష్మణ్ సింగ్ ప్రేమ్ సింగ్ వీళ్ళిద్దరూ ఉమ్మ్రి నాందేడ్ జిల్లా వాసులు తర్వాత ఇవన్నీ కొన్న వాళ్ళు ఎవరంటే నయీ నయీం నయీం అనే అతను లక్ష్మీకాంత్ అనే అతను ఇద్దరు కూడా ఉమ్రి గ్రామం నాందేడు ఇంకొతను ముత్కేడ్ గ్రామం వీళ్ళు కూడా నాందేడ్ జిల్లా వాస్తారు వీళ్ళు ఇంకా ఇద్దరు అక్యూజ్లు అబ్స్కాండింగ్లో ఉన్నారు పేరు సాగర్ సింగ్ మొహమ్మద్ షేక్ విషయానికి వస్తే వీళ్ళని క్వశ్చన్ చేస్తే తెలిసింది ఏంటంటే వీళ్ళు ఒక చైన్ షటర్ లిఫ్టింగ్ గ్యాంగ్ వీళ్ళు ఇక్కడికి వచ్చి మన ఏరియాకి వచ్చి ఏరియాలో ఒక బైక్ని దొంగతనం చేసి షటర్స్ ఏవైతే ప్రాపర్గా లాక్ సెంటర్ లాకింగ్ ఉండవో జస్ట్ నార్మల్ లాక్స్ ఉన్నాయో వాళ్ళు రిక్యూ చేసుకుని నార్మల్ లాక్స్ ఉన్న దాన్ని విరగొట్టి చేతితో షటర్ లేపి లోపలికి వెళ్ళి దొంగతనం చేసిన సామాన్లు తీసుకొని ఐ మీన్ సామాన్లు దొంగలి దొంగలించి మళ్ళీ ఇక్కడి నుంచి వెళ్ళిపోతారు ఇమీడియట్గా నాందేడ్కి నాందేడ్కి వెళ్ళేటప్పుడు మళ్ళీ వెహికల్ చేంజ్ చేయడానికి ఈ దొంగలించిన వెహికల్ కూడా తీసుకెళ్లి గోదావరి నదిలో పడేసేసి అక్కడ నుంచి వేరే వెహికల్లో వాళ్ళు తెలిసిన మధ్యవర్తులకు కానీ తెలిసిన వాళ్ళకి అమ్మడం జరుగుతూ ఉంటుంది సో అట్లానే ఇరవై ఒకటో తారీఖు రావడం చేయడం లక్ష్యం చేయడం కూడా జరిగింది వీళ్ళు ఇక్కడి నుంచి తీసుకెళ్ళిన అమౌ టోటల్ మనకు పోయినది పద్నాలుగు ముప్పై తులాల బంగారం పద్నాలుగు తులాల పద్నాలుగు కేజీల వెండి పోయిందని చెప్పారు ఈ ఇద్దరి ద్వారా మనం రికవరీ చేసింది పద్నాలుగు తలాలు బంగారం తర్వాత ఆరు కిలోల వెండి మనం రికార్డ్ చేయగలిగాం ఇష్యూ ఏంటంటే ఇక్కడ ఈ బంగారు షాప్ ఓనర్లు కానివ్వండి ఇంకేమైనా విలువైన వస్తువుల ఓనర్లు కానివ్వండి ప్రాపర్ వెయ్యి లాకింగ్ సిస్టమ్స్ పెట్టుకో లేకపోవడం కూడా అబ్జర్వ్ చేసాం ఇక్కడ జస్ట్ సెంటర్ లాకింగ్ ఉంటే లిఫ్ట్ చేయడానికి ఇబ్బంది అవుతుంది తాళం కొట్టి షెట్టర్ ఓపెన్ చేయడానికి ఇబ్బంది అవుతుంది జస్ట్ లాకులు పెట్టేసి తాళాలు పెట్టేస్తారు ఆ తాళాలు ఇనుపరాడుతో కానీ కర్రలతో కానీ ఎరగొడతారు ఎరగొట్టిన తర్వాత షటర్ యాక్సెసిబిలిటీ ఈజీ అవుతుంది అండ్ ఇక్కడి నుంచి మళ్ళీ నాందేడ్కి వెళ్ళిపోయి నాందేడులో ఇవన్నీ అమ్మడం వేయడం జరుగుతూ ఉంది సో మన మీడియా మిత్రుల ద్వారా అందరికీ ఒక విజ్ఞప్తి మన యొక్క ప్రాపర్టీ యొక్క సేఫ్టీ గురించి కూడా కొన్ని ప్రికాషన్స్ తీసుకోవాలి సెంటర్ లాకింగ్ కానివ్వండి తర్వాత అలామ్ ఉండే లాక్స్ పెట్టుకోవడం కానివ్వండి ఎంత మనకి అమెజాన్లో ఆరు వందలకి ఏడు వందలకి దొరుకుతాయి అలామ్స్ ఉన్న లాక్స్ అట్లాంటి చిన్న చిన్న మనం జాగ్రత్తలు తీసుకోవడం వల్ల దొంగలకి ఒక నెగిటివ్ ఉంటుంది అయితే ఈ అంతా ఆపరేషన్ని లైక్ వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు క్వశ్చన్ చేయడం కానివ్వండి తర్వాత ఇవన్నీ ప్రాపర్టీ రికవర్ చేయడం కానివ్వండి అన్ని ఏసీబీ నిజాంబాద్ గారి ఏసీబీ సారీ ఏసీబీ బోధన్ శ్రీనివాస్ గారి నేతృత్వంలో బోధన్ ఇన్స్పెక్టర్ వెంకట నారాయణ గారు ఎస్ఐ మనోజ్ తర్వాత మిగతా స్టాఫ్ ఏఎస్ఐ బాబురావు గారు కానిస్టేబుల్ రవి మహేష్ సాయికుమార్ అశోక్ చాలా కష్టపడి వాళ్ళ దగ్గర ఇంట్రాగేట్ చేయడం కానివ్వండి తర్వాత పోయిన ప్రాపర్టీని రికవర్ చేయడం కానివ్వండి చేయడం జరిగింది వీళ్ళందరికీ అభినందనలు తెలుపుతున్నాం అట్లానే ఇప్పుడు సంక్రాంతి పండుగ కూడా వస్తూ ఉంది మనం సంక్రాంతి పండగ ఈ ఇంటికి వెళ్ళేటప్పుడు ఊరిలో ఊరికి వెళ్ళేటప్పుడు ఈ ఇంపార్టెంట్ సామాన్లు ఏమైనా ఉంటే బ్యాంకులో లాకర్లో పెట్టుకోవడమో లేదంటే ప్రాపర్ సేఫ్టీగా పెట్టుకోవడం చేయాలి తర్వాత లోకల్ పోలీస్ స్టేషన్లో కూడా ఇంటిమేషన్ ఇవ్వాలని కోరుకుంటాం తర్వాత సంక్రాంతి పండుగలో ఈ చైనా మాంజా వాడడం నిషేధం ఎవరైనా చైనా మాంజా అమ్ముతున్నట్టు మీకు ఇన్ఫర్మేషన్ ఉన్నా మాకు ఆన్ చేయగలరు నిన్న మీడియా మిత్రులే మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తే టౌన్ టూలో పోస్ట్ ఆఫీస్ దగ్గర రైడ్ చేయడం జరిగింది ఎవరైతే చైనా మాంజాతో ఎవరికైనా దెబ్బ తగిలితే జైనమాంజ ఉపయోగించిన వాళ్ళని అమ్మిన వాళ్ళ మీద కల్పబుల్ హోమిసైడ్ పదేళ్ళ చేత శిక్షించే పదేళ్ళ శిక్ష ఉన్న కేసు పెట్టడం జరుగుతుంది సో మన గురించి మన యొక్క పర్యావరణం గురించి ఆలోచిస్తూ ఇటువంటి నిషేధిత వస్తువులు ఎవరు వాడకుండా ఉండాల్సి కోరుకుంటున్నాం థ్యాంక్ యూ ఒకటి చెప్తే జరుగుతుంది రుద్రూర్లో ముందు రెండు వేల ఇరవై నాలుగులో రుద్రూరులో పాల్ప పాల్పడ్డారు తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ కిన్వాట్లో చేశారు ఒకటి రుద్రూరులో మొత్తం కలిపి కిన్వాట్లో ఎనిమిది లక్షలు రుద్రూరులో ట్వంటీ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ చోరీ చేశారు వీళ్ళ యొక్క ఎంబో డిఫరెంట్ మన ముందు దొరికిన వాళ్ళు కాకుండా డిఫరెంట్ ఎంబో ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు క్యూ న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ చేయండి